భూమి అరిటాకులు తీసుకురావడంతో ఏంటమ్మా భూమి అరిటాకులు తీసుకురావడానికి ఇంతసేపు వెళ్ళావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నేను అరిటాకులు తీసుకురావడానికి కారు దగ్గరికి వెళ్తే కొంతమంది రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు అంకుల్ అని గగన్ గారే నన్ను కాపాడారు. గగన్ గారు కనుక నన్ను కాపాడకపోయి ఉంటే ఈ పాటికి రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయేవారు అని భూమి చెప్తుంది. అప్పుడు అపూర్వ, అబ్బబ్బా భూమి ఏం కథలు చెప్తున్నావు, ఏం స్టోరీలు అల్లుతున్నావు, నువ్వు ఎందుకు భూమి ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు అని అపూర్వ అంటుంది. నాకు అబద్ధాలు చెప్పే అవసరం లేదు, నేనెందుకు అబద్ధాలు చెప్తాను అని భూమి అంటుంది. ఎందుకంటే ఆ గగన్ గాడు నిన్ను కాపాడాడంటే ఇప్పుడు మా బావకి ఆ గగన్ గాడి మీద ప్రేమ ముంచుకు వస్తుంది. అప్పుడు ఆ గగన్ గాడి ఇంటికి నువ్వు వెళ్ళి ఉండొచ్చు. ఆ గగన్ గాడు నిన్ను కాపాడాడు కాబట్టి మా బావకి కూడా సాఫ్ట్ కార్నర్ వస్తుంది. అప్పుడు ఆ గగన్ గాడు కూడా అప్పుడు నువ్వు ఆ గగన్ గాడితో మాట్లాడొచ్చు, వాడు ఇంట్లో ఇంటికి వెళ్ళొచ్చు. అప్పుడు మా బావ ఏమీ అనననే ధైర్యంతోనే కదా నువ్వు కావాలనే ఇలాంటి కథలన్నీ అల్లుతున్నావు, ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని అపూర్వ అంటుంది. చూడండి, నేను ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి అబద్ధాలు చెప్పేదానిలాగా కనిపిస్తున్నానా? నేను నిజమే చెప్పాను. రౌడీలు నన్ను కిడ్నాప్ చేయబోయారు, నన్ను గగన్ గారు కాపాడారు, ఇదే నిజం. నేనేమీ అబద్ధాలు చెప్పట్లేదు. అంకుల్ మీరు చెప్పండి, నేను అబద్ధాలు చెప్పేదానిలాగా కనిపిస్తున్నానా? నేను అబద్ధాలు చెప్తున్నానని మీరు నమ్ముతున్నారా? చెప్పండి నాన్న చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటే, లేదు భూమి ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పదు, భూమిని ఖచ్చితంగా కిడ్నాప్ చేయాలనే చూసి ఉంటారు అని శరత్చంద్ర చెప్ చెప్తూ ఉంటాడు. ఇక గగన్పై శరత్చంద్ర చాలా ప్రేమ చూపిస్తున్నాడని భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. భూమిని కిడ్నాప్ చేసి ఉంటారు అది నిజమే, కానీ ఆ భూమిని కిడ్నాప్ చేయాలనుకున్నది ఆ గగన్ గాడే అని మాట తిప్పేస్తాడా?